అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త దిశగా ప్రభుత్వం పదవీ విరమణ వయసు మళ్లీ పెంపు, దీనిపై కమిటీ సిఎస్ కీలక ఆదేశాలు జారీ. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త దిశగా వెళ్తుంది. సో రిటైర్మెంట్ ఏజ్ అనేది మళ్ళీ పెంపుపై మంత్రుల కమిటీ అయితే వేయబోతున్నారు. సో ప్రభుత్వ శాఖల పరిధిలో ఉన్న కార్పొరేషన్లు, సొసైటీలు, ఇన్స్టిట్యూట్లతో పాటుగా తొమ్మిది పది షెడ్యూల్ సంస్థల్లో ఉద్యోగుల పదవీ విరమణ వయసుకు సంబంధించి పెంపుపై ప్రభుత్వం ముగ్గురు మంత్రులతో కమిటీ నియమించింది. కమిటీలో మంత్రులు పి నారాయణ, లోకేష్, పయ్యావుల కేశవ్ను నియమించడం జరిగింది. సో ఈ మేరకు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కార్పొరేషన్ల ఉద్యోగుల పదవీ విరమణ వయసుపై పెంపుపై మంత్రివర్గ ఉపసంఘం. సో ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోని తొమ్మిది పది షెడ్యూళ్లలో ఉన్న ప్రభుత్వ సంస్థలు, సొసైటీలు, కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై సంవత్సరాల నుంచి అరవై రెండేళ్లకు పెంచే ప్రతిపాదనపై సిఫార్సులు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. సో సభ్యులుగా మంత్రులుగా పి నారాయణ, నారా లోకేష్ గారు, పయ్యావుల కేశవులు గారిని నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ గారు శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి లాస్ట్ టైం అరవై సంవత్సరాలుగా ఉన్న ఉద్యోగులకి సంబంధించి అరవై రెండేళ్ళకి పెంచారండి. సో ఇందులో భాగంగా కొంచెం మంది ఉద్యోగులను అప్పట్లో రిటైర్మెంట్ ఏజ్ అయితే పెంచలేదు. ఎవరికైతే పెంచలేదో అట్టి వారిలో తొమ్మిది పది షెడ్యూల్లో ఉన్న ప్రభుత్వ సంస్థలు, సొసైటీలు, కార్పొరేషన్లో పనిచేస్తున్న ఉద్యోగులకి ఇప్పుడు వారికి కూడా అరవై రెండేళ్ళకి పెంచే పెంచే ఉద్దేశానికి సంబంధించి సిఎస్ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ కమిటీ త్వరలోనే తమ యొక్క నిర్ణయాన్ని అయితే ప్రభుత్వానికి నివేదించబోతుంది. Thank you.